Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈరోజు రెస్టారెంట్లో ఎంతో రేటు పెట్టి కొనుక్కునే మటన్ సూప్ ఇంట్లోనే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. అది చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఈ వర్షాకాలంలో ఇలా మటన్ సూప్ చేసుకొని తాగితే ఈవినింగ్ చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఒక టూ టమాటోస్ తీసుకున్నాను, చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని వెల్లుల్లి రేకలు తీసుకున్నాను. ఆ వెల్లుల్లి రేకల్లోవి ఒక నాలుగు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, మిగతావి అలాగే ఉంచేస్తా. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ మిరియాలు చేసు తీసుకున్నా. సూప్స్లో ఖచ్చితంగా మనం మిరియాలు వేస్తాం కదా, తాగేటప్పుడు కారం కారంగా బాగుంటుంది. అలాగే మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. మీ పచ్చిమిర్చి బాగా కారం ఉంటే కొంచెం తగ్గించుకోండి. అలాగే మీ క్వాంటిటీని బేస్ చేసుకొని తీసుకోండి. వీటన్నిటిని ఒక మిక్సింగ్ జార్లోకి వేసి, అలాగే ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ వాటర్ దాకా వేసి ఒక స్మూత్ పేస్ట్ తీసేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో మటన్ బోన్స్ తీసుకున్నాను. మటన్ సూప్ అంటే ఎక్కువ ఇట్లా బొయ్కలతో చేస్తాం కదా, మూలుగులతో, కాబట్టి అలాంటివి ఒక హాఫ్ కిలో దాకా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక కుక్కర్లో నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి ఇంత అంత అని లేదు, నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఏ డిష్లో కన్నా సరే. నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ దాకా తీసుకున్నాను. అది కరిగేటప్పటికి నాకు ఇంత అయ్యింది. అలాగే గీ కొంచెం వేడెక్కాక అందులోకి జీలకర్ర, అలాగే వెల్లుల్లి ముక్కలు వేసేసుకున్నా. సూప్స్లోకి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అవి కొంచెం వేగాక అందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ బోన్స్ కూడా వేసేయాలి. ఈ మటన్ సూప్ హెల్త్కి చాలా మంచిది. వింటర్లో రైనీ సీజన్స్లో తాగితే గొంతుకు కూడా చాలా మంచిది. తొందరగా ఎవరికన్నా జలుబు అలాంటివి చేసినప్పుడు ఈ సూప్ తాగితే తొందరగా తగ్గుద్ది అంటారు. అలాగే ఇది మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి, బోన్ స్ట్రెంగ్తన్ కావాలన్న వాళ్ళకి ఈ బోన్ సూప్ చాలా మంచి బలం అని చెప్పి మనం వింటూ ఉంటాం. అవి వేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అన్నీ కలిసాక మనం చేసి పెట్టుకున్న ఆ ప్యూరీ వేసేయాలి. ఈ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అది వేసుకొని ఆ ప్యూరీ అంతా ఈ బోన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. పైకి కిందకి బోన్స్ లోపలికి కూడా వెళ్ళాలి. అలాగే ప్రతి ముక్కకి తగలాలి కాబట్టి పైకి కిందకి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అందులోకి మనం కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం.
వేసేసుకొని అది కూడా కలిసాక మనం టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుందాం. నాకు ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్ దాకా పట్టింది. సాల్ట్ కనుక సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు, బాగుంటుంది అప్పుడు కూడా యాడ్ చేసినా సరే. సో వేసేసుకొని అది బాగా కలిసేలాగా మొత్తం కర్రీ అంతా మిక్స్ చేసుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, బాగా మసలు కాగేలాగా ఉంచాలి. అలా అయినాక అందులోకి మనం కొంచెం వాటర్ వేసి విజిల్స్ పెట్టేసుకుంటే మన సూప్ రెడీ అయిపోద్ది. దీనికి ఎక్స్ట్రా మసాలాలు అవి కూడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. పచ్చిమిర్చి మిరియాలు ఫ్లేవర్ ఇక్కడ బాగా రుచిని ఎన్హాన్స్ చేస్తాయి కాబట్టి అవి సరిపోతాయి. ఇప్పుడు ఏ మిక్సింగ్ జార్లో అయితే మనం పేస్ట్ చేసుకున్నామో అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కుక్కర్లోకి వేసేసి ఒక్కసారి కలుపుకొని విజిల్స్ పెట్టేసుకుందాం. అలా కొంచెం ముక్కలన్నీ మునిగేదాకా లైట్గా కనిపిస్తున్నాయి అన్న వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మరీ టూ మచ్ చేయక్కర్లొద్దు, ఎందుకంటే మరీ నీళ్ళలా ఉన్న సూప్ బాగోదు. కొంచెం సెమీ లిక్విడ్గా ఉండి కొంచెం తాగుతుంటే కొంచెం సూప్లా తగిలితేనే టేస్ట్ ఉంటుంది. అలా పెట్టుకొని కుక్కర్ ఆన్ చేసేసి విజిల్స్ పెట్టేశాను నేను ఇక్కడ. మటన్ కాబట్టి చాలా విజిల్స్ రానివ్వాలి, that soup కాబట్టి బోన్స్లోంచి దాంట్లో ఉన్నదంతా మనకి సూప్లా కలవాలి కాబట్టి చాలా ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ ట్వంటీ విజిల్స్ దాకా రానిచ్చాను. ట్వంటీ విజిల్స్ అయిపోయినాక కుక్కర్ మూత తీసి చూస్తే ఇట్లా దగ్గరగా చిక్కపడిపోయి ఉంది. నేను ముందే సూప్ కోసమని ఎక్కువ వాటర్ వేసేయలేదు. అలా వేసేస్తే మన కుక్కర్లోంచి వాటర్ పొంగిపోతాయి, తెలుసు కదా, వాటర్ ఎక్కువైతే కుక్కర్లోంచి వచ్చేస్తాయి, అందరూ ఫేస్ చేస్తారు. ఈవెన్ పప్పు మనం పెట్టుకుని అట్లనే పొంగిపోతుంది. అట్లా పొంగకుండా ఉండాలంటే ముందు సరిపడగా నేను చూపించినట్టు జస్ట్ ముక్కలు మునిగే అంత వాటర్ వేసుకొని విజిల్స్ రానిచ్చేసుకొని తర్వాత విజిల్ తీసేసాక మీ కన్సిస్టెన్సీని బట్టి మీకు ఎంతమంది ఉన్నారు జనాలు దాన్ని బట్టి ఇంకో గ్లాస్ వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మళ్ళీ బాగా బాయిల్ చేస్తే మన కావాల్సిన కన్సిస్టెన్సీలో కట్టేసుకుంటే మన వేడి వేడి మటన్ సూప్ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఎటువంటి కారం కానీ మసాలాలు వేయలేదు. మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్లోంచి ఉన్న ఫ్లేవర్సే టేస్ట్ని బాగా ఎన్హాన్స్ చేస్తాయి. మాకు ఈ మటన్ కర్రీ కొట్టిన ఆయన చెప్పారు, పచ్చిమిర్చితోనే చేసుకోండి చాలా టేస్ట్ ఉంటుంది అని. మేము అలాగే చేసాము, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఈ సండే ఇలాంటి మటన్ సూప్ ఒకటి చేసుకొని తాగండి, మీకే చాలా రిఫ్రెషింగ్గా చాలా హాయిగా నోటికి గొంతుకి బాగుంటుంది. ఇలా ఒక చిన్న బౌల్స్లోకి సర్వ్ చేసేసుకొని ఒక సూప్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కనుక తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్, రెడ్ మీట్ ఇవన్నీ అడ్వైజబుల్ కాదు రెగ్యులర్గా తినడానికి. బట్ ఒకేషనల్గా ఎప్పుడన్నా గొంతు బాగాలేనప్పుడు, సీజనల్గా ఎప్పుడైనా తీసుకోవడం వల్ల తప్పులేదు. కాకపోతే దీనివల్ల ఎక్కువ హెల్త్కి మంచిది కాదు మీట్, రెడ్ మీట్ వల్ల. బట్ ఒకేషనల్లీ తీసుకుని లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకుంటే ఏదన్నా మంచిదే. క్వాంటిటీ అండ్ ఫ్రీక్వెన్సీయే మెయిన్ కాజ్ దేనికన్నా సరే. చూసారా, చూస్తుంటే నేను టెంప్టింగ్గా ఉందో. Thank you for watching అండి. If you like this video, please do like, share and subscribe. Thank you.